Hi hello, welcome back to creative living. ఈరోజు నేను ఒక స్పెషల్ రెసిపీతో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే క్యారెట్ సూప్. ఈ క్యారెట్ సూప్ వింటర్ సీజన్లో వేడివేడిగా తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎక్కువ చలి ఉన్న ప్రదేశాల్లో ఈ క్యారెట్ సూప్ని తీసుకుంటారు. ఈ క్యారెట్ సూప్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక ప్యాన్లో ఒక పెద్ద టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకొని ఇందులోకి 2 కట్ చేసుకున్న వెల్లుల్లిపాయల్ని వేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకొని ఇలా వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న బీన్స్ ముక్కల్ని వేసుకోవాలి. ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు రాళ్ళ ఉప్పును వేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ముందుగా గంట పాటు నానబెట్టుకున్న 4 బాదం పప్పుల్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు క్యారెట్ ముక్కల్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 2 కప్స్ వరకు వాటర్ని యాడ్ చేసుకొని ఇలా మూత పెట్టి కుక్ చేసుకోవాలి. మధ్యలో నీళ్లు ఎగిరిపోయినప్పుడు ఇందులోకి కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ కుక్ చేసుకోవాలి. నాకు ఒక 8 మినిట్స్కి ఈ క్యారెట్ ఇలా మెత్తగా కుక్ అయిపోయింది. ఇప్పుడు ఈ మిశ్రమం బాగా చల్లారిన తర్వాత వీటిని ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇక్కడ చూపించిన విధంగా వాటర్తో సహా ఈ క్యారెట్స్ని వేసుకోవాలి. ఇప్పుడు వీటిని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న ప్యూరీని అదే ప్యాన్లో వేసుకోవాలి. ఈ సూప్ మీకు లూజ్గా కావాలంటే మరికొన్ని వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు మిరియాల పొడిని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు లాస్ట్లో ఇందులోకి కొత్తిమీరను కానీ కరివేపాకును కానీ యాడ్ చేసుకొని ఒక 5 మినిట్స్ కుక్ చేసుకొని ఇక లాస్ట్లో నిమ్మరసం పిండుకుంటే ఎంతో టేస్టీగా ఉండే winter special carrot soup ready అయిపోయింది. ఈ క్యారెట్ సూప్ వింటర్ సీజన్లో చాలా యమ్మీగా ఉంటుంది, చాలా కమ్మగా కూడా ఉంటుంది. ఈ క్యారెట్ సూప్ చిన్న పిల్లల నుంచి ముసలి వాళ్ళ వరకు ఎవరైనా తీసుకోవచ్చు. చూసారు కదా క్యారెట్ సూప్ ఎలా తయారు చేసుకోవాలో. నచ్చితే మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి మరెన్నో క్రియేటివ్ రెసిపీస్ కోసం ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి.